వసంత పంచమి, శ్రీ పంచమి, మదన పంచమి ఇలా అనేక నామాలతో దీన్ని చెప్పుకుంటారమ్మా మాఘ శుద్ధ పంచమిని. ఇది శ్రీ పంచమి అని ఎందుకంటారంటే సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజుగా చెప్పబడుతూ ఉంటుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని చెప్పబడేటటువంటి వాటిల్లో ఉన్న సరస్వతి, అలాగే పంచప్రకృతులుగా చెప్పబడి ఏదైతే మూల ప్రకృతి ఉందో ఆద్య ప్రకృతి, ఆ ఆద్య ప్రకృతి ఐదు రూపాల్లో భూమి మీద ఆవిర్భవించింది అని దేవీ భాగవతంలో చెప్తూ ఉంటారే, అటువంటి దేవీ భాగవతంలో చెప్పబడిన సరస్వతి ఆవిర్భవించినటువంటి రోజుగా ఈ శ్రీ పంచమిని గురించి చెప్తారు, మాఘ శుద్ధ పంచమి. దీన్ని వసంత పంచమి అని ఎందుకంటారు అంటే ఇంకా వసంత ఋతువు రాలేదు, ఇది మనకి హేమంతమే నడుస్తోంది. హేమంత ఋతువు తర్వాత కొద్ది రోజులకు వసంత ఋతువు వస్తుంది. కానీ ఉత్తర దేశంలో మనకన్నా ఈ ఋతువులు చాంద్రమానాన్ని అనుసరించి చేసుకునేటటువంటి చాంద్రమానాన్ని అనుసరించి పరిగణించేటటువంటి తిథులు ఒక పదిహేను రోజులు ముందుంటాయని అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం. దాన్ని బట్టి అతి కొద్ది రోజుల్లో వసంత ఋతువు రాబోతోంది కనుక రాబోయే వసంత ఋతువుకి ఇది ఒక ముఖద్వారంలాగా ఇది తలుపు తెరిచి వస్తోంది వసంతం అని దానికి స్వాగతం పలికేటటువంటి రోజుగా కూడా దీన్ని చెప్పుకుంటారమ్మా. అందుకని దీన్ని వసంత పంచమి అని కూడా అంటారు. ఈనాడు గనక సరస్వతీదేవిని ఆరాధించినట్టయితే అన్ని విద్యలు అన్ని కళల్లోనూ నేర్పరితనం వస్తుంది. ఒక మహాశక్తి ఒక ప్రయోజనాన్ని ఆశించి ఉద్భవిస్తోంది అంటే ఆ సమయానికి ఏదో పవిత్రత ఉండే ఉంటుంది కదా. అటువంటి శక్తి కలిగినటువంటి సమయంలో అటువంటి శక్తి ఆకృతి ధరించి ఉద్భవ ఒక రూపంగా ఆవిర్భవించినటువంటి రూపం ఏదైతే ఉందో ఆ రూపాన్ని గనక మనం ఆరాధించినట్టయితే, సేవించుకున్నట్టయితే దానివల్ల కలగవలసినటువంటి ఫలితాలు మనకు బాగా తొందరగా లభ్యమవుతాయి. ఆవిడ పుట్టినరోజు కదా, ఎవరి పుట్టినరోజు నాడు వాళ్ళని గనక పలకరించినా, ఆ రోజు వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పినా పలకరించినా వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎవరైతే చదువు కావాలనుకుంటారో, ఏదైనా ఒక కళలో, చదువు అంటే అక్షరాలు చదివేది ఒకటే కాదు, ప్రతి కళ కూడా అరవై నాలుగు కళలు సరస్వతీదేవి అనుగ్రహం వల్లే కదా మనకు లభ్యమవుతాయి.
అవును.
అటువంటి అరవై నాలుగు కళల్లో ఏ కళల్లో ప్రావీణ్యం కావాలనుకున్నా ఈరోజు ఆ కళాన్ని తనకి ప్రసాదించమని చెప్పి సరస్వతీదేవిని ఆరాధిస్తారు. పిల్లలతో ఆ రోజు ఏం చేయిస్తారు? మనకైతే ఈరోజు పిల్లలకు అక్షరాభ్యాసాలు చేయడం, పుస్తకాలు కళలు మొదలైనవన్నీ అక్కడ పెట్టించటం, వాటిని పూజించటం, సరస్వతిని ప్రార్థన చేయడం, ఇవన్నీ ప్రధానంగా చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ సంగీతం ఉందనుకోండి, అది కూడా సరస్వతీదేవికి సంబంధించిందే కదా.
నమ్మ.
చిత్రలేఖనం ఉంది, శిల్పాలు, ఆ కళలకు సంబంధించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆరాధిస్తారు.
హ్మ్.
మన సంప్రదాయంలో అదొకటి ఉంది.
ఓకే.
ఏమిటంటే దేవుడు అంటే విగ్రహంలో ఉన్నటువంటి దేవుడు మాత్రమే కాదు, ఒక విద్యని సాధించటానికి అవసరమైనటువంటి మనం ప్రాణం లేని వస్తువులు అని చెప్పుకునే ఉంటాయే వాటిని కూడా ఆరాధించటం భాగం.
ఆ!
సంగీత విద్వాంసులైతే వాళ్ళకి సంబంధించినటువంటి తంబూరా, లేకపోయినట్టయితే వీణ, ఇలాంటి వాయిద్య విశేషాలు, తాళాలు. ఇప్పుడు నృత్యం అయితే వాళ్ళు తాళాలు గజ్జెలు పెట్టి పూజ, ఇట్లా చిత్రకారుడైతే కుంచెలు, క్యాన్వాసు, రంగులు పెట్టి పూజిస్తారు. అట్లా ఎవరు ఏదైతే అది. ఆఖరికి ఈ రోజుల్లో చాలామంది ఈ సంప్రదాయంలో అయ్యో మేము పుస్తకాలు చదవటం లేదు కదా ఏం చేయాలంటే కంప్యూటర్ని కూడా పూజిస్తున్నారు.
ల్యాబ్.
అంటే బొట్లు వాటిని పూజించమంటే వాటి మొహాన్ని ఇంతంత పసుపు కుంకుమ పూలు వేసేసి పడి పని చేయకుండా పాడు చేయమని కాదు. వాటికి ఎక్కడో అక్కడ ఒక్కసారి ఆ పసుపు వేలు ఎక్కడో అక్కడ తగిలించంటే శుభప్రదమని, కుంకుమ అంటే దైవస్వరూపంగా భావిస్తున్నామని దాన్నంతా పాడు చేయకుండా దాని పట్ల గౌరవంతో శుభ్రం చేసి బాగు చేసి పెట్టుకోవడం.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా తమ విద్యకి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ వీలైతే అందుబాటులో కనుక ఉన్నట్టయితే తమకి విద్య బోధ చేసినటువంటి గురువులకి నమస్కారం చేసుకోవడం, పూజించడం ఇవన్నీ కూడా చేస్తారు. అంటే మన దగ్గర కొంచెం తక్కువ కానీ బెంగాల్లో మాత్రం ఈనాడు పసుపు పచ్చని వస్త్రాలు ధరిస్తారు. ఎందుకంటే ఒక దీక్షగా చెప్పడం కోసం అనుకుంటా. ఆ రోజు పిల్లలందరూ పుస్తకాలను పూజిస్తారు, అందరూ కలిసి చాలా ఆనందంగా గడుపుతారు, చదవరు.
ఉమ్.
ఎందుకంటే సరస్వతిని పూజించాంగా చదవద్దని చాలా ఆనందంగా అసలు ఆబాల గోపాలము ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఎందుకంటే శక్తి ఆరాధన, ఆ దైవాన్ని శక్తి స్వరూపంగా ఆరాధించే పద్ధతి మనకి ఒరిస్సా దాటిన తర్వాత అస అస్సాం, బెంగాల్ ఆ ప్రాంతాలు అత్యధికంగా కనపడుతుంది. కనుక ఆ విధంగా అక్కడ చేస్తారు. ఇంకా ఆవిడ్ని పూజించేటటువంటి పద్ధతి ఒకటి ప్రత్యేకంగా ఉందని చెప్తారు. ఇది సరస్వతీదేవి ఎప్పుడో ఆవిర్భవించినప్పుడు ఈవిడ కాణ్వ శాఖకి చెందినటువంటిదని, ఈ కాణ్వ శాఖలోనే సరస్వతీదేవి పూజా విధానం కూడా మనకి తెలియజెప్పబడిందని చెప్తుంది. దేవీ భాగవతంలో వీటి వివరాలు ఉన్నాయి. మొత్తం షోడశోపచార పూజా విధానానికి సంబంధించింది. దీన్ని శ్రీ సూక్త విధానంతో సమ్మేళనం చేసి కనుక చేసుకున్నట్టయితే అది ఇది కలిపి, అంటే శ్రీ సూక్తంలో ఉన్నటువంటి ఒక రుక్కు, తర్వాత ఏమో అందులో చెప్పబడినటువంటి ఒక శ్లోకం, ఇవన్నీ చేస్తే ఆవిడ సంతోషిస్తుంది. ఈవిడికి సర్వశుక్ల సరస్వతి అని చెప్తారు. అంటే అంత తెల్లదనం, జ్ఞానం ఎప్పుడూ తెలిపే కదా. అటువంటి తెల్లగా, పైగా మరి సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారికి శక్తిగా ఉన్న భార్యగా ఉన్నటువంటి రూపంలో ఉన్నప్పుడు ఆవిడని ఎర్రగా ఉన్నట్టు వర్ణిస్తారు. అనుగ్రహ రూపంలో మనకి దయ విద్యని అందించే స్థితిలో ఉన్నప్పుడు ఆవిడ సర్వశుక్లగా కనపడుతుంది. అటువంటి ఆవిడికి అన్నీ కూడా తెలుపు మీద చాలా ఇష్టం కనుక తెల్లని పూలతో పూజించి తెల్లని పదార్థాలను నివేదన చేయాలని చెప్తారు. అంటే తెల్లని పదార్థాలంటే అందులో ఇవన్నీ కూడా సాత్వికంగా ఉంటాయి. తర్వాత తినంగానే శక్తిని ఇస్తాయి, జీర్ణకోశం మీద బరువు కలిగించే నిద్ర రానియు. అది అంటే కొబ్బరికాయ లోపల తెల్లగానే ఉంటుంది, అరటిపండు పైకి ఏ రంగునా లోపల తెల్లగానే ఉంటుంది అరటిపండు.
అవును.
తర్వాత వడపప్పు, పానకం, చెరకు. అంటే ఇప్పుడు మనకి దొరికే చెరుకులు వెదురుతో మధ్యలో వచ్చినటువంటివి, వెదురుతో మామూలు చెరుకుతోనూ కలిపిన సంకర జాతివి, అందువల్ల చాలా గట్టిగా ఉంటాయి.
ఉహు.
పూర్వం చెరుకులు మెత్తగా ఉండేవమ్మా, మా చిన్నతనంలో కూడా మెత్తగానే ఉండేవి, చాలా తేలిగ్గా ఇలా అట్లాంటివి కాకుండా అసలు మొత్తం అంతా మెత్త మెత్తగానే ఉండేవి పూర్వం చెరకు. అటువంటి చెరకులు వీటి వీటిని ఆవిడికి నివేదన చేయాలి. వండి నివేదన చేసే దాంట్లో ప్రధానం ఏమిటంటే ఆవు పాలతో వండినటువంటి పరమాన్నం బెల్లం వేసి నివేదన చేయాలి. శ్రేష్టం ఆవు పాలే. ఆవు పాలు, బెల్లం, పంచదార అసలు సాధారణంగా దేనికి వాడం, అందులో ఇక్కడ కూడా అసలు వాడేది ఉండదు. అందులో తెల్లగా ఉండే పదార్థాలు ఏవైనా పెట్టచ్చు కనుక అటుకులు, బెల్లం ఇలాంటివన్నీ కూడా ఆవిడికి నివేదన చేయొచ్చు.